అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మూడు సార్లు సంపూర్ణ మెజారిటీతో అధికారంలో ఉన్న పార్టీ. అధికారంలో ఉన్న ప్రతి సమయంలోనూ కూడా ఒక ముస్లిం వ్యక్తిని, ఒక దళిత వ్యక్తిని, ఒక ఆదివాసీ మహిళను ప్రెసిడెంట్లుగా నియమించిన పార్టీ. ఇరవై ఏడు మంది బీసీలకు క్యాబినెట్లో స్థానం కల్పించిన పార్టీ. ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ కల్పించిన పార్టీ. దళితులను అక్కున చేర్చుకుని వారికి భరోసా కల్పించిన పార్టీ. అంత్యోదయమే లక్ష్యంగా దేశంలోని చిట్ట చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందాలనే ఒక ఆకాంక్షతోటి సుపరిపాలన అందిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వారు చేసింది చెప్పుకోవడానికి ఏమీ లేక బీజేపీ పైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నారు వారు ప్రచారంలో. ఏంటంటే ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తుందని, అలాగే రాజ్యాంగాన్ని రద్దు చేస్తుందని ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టింది. మరి ఇలాంటి ప్రచారం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో దాని చరిత్ర ఒకసారి చూద్దాం. అంబేద్కర్ గారి పైన ఒక క్యాండిడేట్ని నిలబెట్టి రెండు సార్లు ఆయనకి రాజకీయంగా ఒడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ గారికి, ఇందిరాగాంధీకి భారతరత్న ఇచ్చుకొని అంబేద్కర్ గారికి భారతరత్న ఇయ్యని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఏవైతే మతపరమైన రిజర్వేషన్లు వద్దు అన్నారో వారి మాటలను తుంగలో తొక్కుతూ మతపరమైన రిజర్వేషన్ హామీలు ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యాన్ని కాలరాసి ఎమర్జెన్సీ విధించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎమర్జెన్సీ విధించిన సమయంలో సెక్యులర్ పదాన్ని రాజ్యాంగంలో చేర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అత్యధికంగా ఎనభై సార్లు రాజ్యాంగాన్ని సవరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి అసలు ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి కానివ్వండి, రిజర్వేషన్ల గురించి కానివ్వండి, రాజ్యాంగం గురించి కానీ నిజంగా మాట్లాడే నైతిక అర్హత లేదు. వారు చేసింది ఏమీ లేక కేవలం బీజేపీ పైన విష ప్రచారం చేస్తూ మాత్రమే ఓట్లు అడుగుతున్న కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. ప్రజలు చైతన్యవంతులు. దశాబ్దాల పాటుగా కాంగ్రెస్ పాలనలో ఏం జరిగిందో దేశంలోని ప్రజలందరికీ తెలుసు. గత పదేళ్లలో సబ్కా సాత్, సబ్కా వికాస్ ఔర్ సబ్కా విశ్వాస్ అనే నినాదంతో బీజేపీ అందిస్తున్న సుపరిపాలనను ప్రజలందరూ కూడా చూస్తున్నారు. దేశం మొత్తాన్ని కూడా, అంటే ప్రపంచంలోనే భారతదేశాన్ని విశ్వగురుగా నిలబెట్టాలనే మోడీ గారి ఆశయానికి వారి మద్దతు ఎప్పుడో తెలియజేశారు. అందుకే అంటున్నాం, అబ్కీ బార్ చార్ సో పార్, ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్. జై బీజేపీ, భారత్ మాతాకి జై.